శ్రీమాత్రే నమః. నమస్తే అండి, ఎలా ఉన్నారండి? అంతే బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఏం పులుసు అండి ఇంత బాగుంది అనుకుంటున్నారా? సరేనండి, బెండకాయ పులుసు ఎలా చేశానా అనుకుంటున్నారా? చేసే విధానం చెప్పేస్తానండి. మరి చేసే విధానం చూపించలేదేంటా అనుకోవచ్చు. కానీ మరి పూర్వం ఏం కూర వండారండి అని అడిగారనుకోండి, ఫలానా కూర చేశాను అని చెప్పారనుకో, ఎలా చేసేవు మంచి సువాసన వచ్చేస్తుంది అనేవారు. ఈ కరివేపాకు అదే వేయడం వల్ల ఎక్కడికో వెళ్తుందండి స్మెల్లో అని అడిగితే ఇలా చేశాను అని చెప్పేవారు. అలాగే వాళ్ళు కూడా చేసేసుకునేవారు. మరి ఇప్పుడైతే మనకి యూట్యూబ్ అనే సౌకర్యం ఉంది కదా, మరి యూట్యూబ్లో చూడాలి అనుకుంటే వారికి ఏదైతే నచ్చుతుందో అది చూసి అలా పాలు అవి కూడా చేసుకుంటున్నారు ఇప్పుడు. కానీ ఇదివరకు ఈయనే చేసుకునేవారని చెబుతున్నానండి. అంతెందుకు, నిన్న మా తోటికోడలు ఫోన్ చేసింది, ఏం చేస్తున్నారండి అక్క అని. ఏం కూర చేశారు అని అడుగుతాం కదా ఎవరైనా, మరి మాట్లాడినప్పుడు వంట అయిందా, ఏం కూర చేసావు అని అడుగుతాం. పూర్వం పద్ధతి అదేనండి. అరటికాయ పచ్చడి చేశానమ్మా అన్నాను. మీరు చాలా రకాలుగా చేస్తారు అరటికాయ పచ్చడి, మరి ఈసారి అయితే ఏ రకంగా చేశారక్క బాగుంటుంది అంది. అంటే ఏముందమ్మా లెమన్ పిండేను అని చెప్పాను. ఆ చేసే విధానం అయితే వీడియో పెట్టలేదు. మరి నేనైతే చింతపండు పులపేసి చేస్తాను, అలానే చింతకాయలు పులపేసి కూడా చేస్తాను, అలాగే నిమ్మకాయ చెక్క కూడా వేసి చేస్తాను, రసం నిమ్మకాయ రసం వేసి చక్కగా అలా చేశాను. మరి ఇదే ఎలా చేశానా అనుకుంటున్నారు కదా. ఇప్పుడు ఏముందండి, చిన్నగా సన్నగా తరిగేసుకున్నాను ఉల్లిపాయ ముక్కలు తగినన్ని. మరియు పులుసు చిక్కగా ఉండాలంటే ఉల్లిపాయ ముక్కలు క్వాలిటీ ఎక్కువ వేసుకోవాలి. మూడు ఉల్లిపాయలు తరిగేసానా, వేయించేసానా, రెండు టమాటాలు కూడా వేసేసానా, అది మగ్గేటప్పుడు ఉప్పు కారం పసుపు వేసేసానా, అది మగ్గేటప్పుడు పచ్చిమిరపకాయ ముక్కలు కూడా వేసేసానండి. చక్కగా మగ్గిన తర్వాత మరి కట్ చేసి పెట్టుకున్న బెండకాయ ముక్కలు వేసేసాను, కొద్దిగా వాటర్ వేసాను. ఆ బెండకాయ ముక్కలు మగ్గిన తర్వాత చక్కగా నిమ్మకాయంత చింతపండు రసం కూడా వేసేసానండి. మరి అలానే ఒక గోటికాయంత బెల్లం ముక్క కూడా వేసేసానండి. బెండకాయ కూర ఏది చేసుకున్నా బెల్లం వేసుకునే అలవాటు చాలామందికి ఉంటుందని చెబుతూ ఉంటాను కదా. కానీ చింతపండు రసం వేసి పులుసు పెట్టుకుంటాను చూసారా, దానికి మాత్రమే బెల్లం అనేది వేసుకోవాలి. అంటే తీపి ఇష్టమైన వాళ్ళు వేసుకుంటారు, లేకపోతే మానేయచ్చు, ఏం పర్వాలేదు. కానీ ఇలా పెట్టుకున్న పులుసు ఉందో చూసారు, ఇది చక్కగా చపాతీలో కూడా చాలా బాగుంటుంది. బెండకాయ ముక్కలను నాలుగు మీద పెట్టుకున్నామా గొంతులోకి దిగిపోయిందే, ఎంత బాగుంటుందో తెలుసా అండి. ఏ కూరలున్నా ఈ కూర వేసుకు తింటామండి. చేసుకునే విధానం బాగుంటే తినడానికి అదే బాగుంటుందండి. మరి బెండకాయ పులుసు అంటే మరి పెద్దలో పిల్లలు అందరూ తినవలసిందే. మరి జిగురు అనేది ఉంటుంది కాబట్టి బెండకాయ మంచిది అని అంటారు. కానీ ఎలా వండుకున్నా కూడా సువాసనతో మంచి రుచిగా ఎప్పుడు అన్నం తినేద్దామా అనిపిస్తుంది ఇలా పులుసు పెట్టుకునేటప్పటికి. చూసారా, ఏదైనా కూడా విని నేర్చేసుకుని చేసేయచ్చండి. ఇని చేసుకునే మనస్తత్వం ఉంటే అదే బాగుంటుందండి. అంటే మీరు చేసేది చూపించలేదు కాబట్టి అలా చెబుతున్నారా అని నన్ను అనొచ్చు మీరు.
కానీ నేనైతే ఎవరినన్నా తెలుసుకుని చేసేస్తానండి ఏదైనా కూడా. మీరు పెద్దవారు కదా, మీకు అనుభవం ఉంటుందండి. మరి మాకైతే వెరైటీలు చూడాలనిపిస్తాయి. అయినా యూట్యూబ్ అనేది ఉంది కాబట్టి మేము అలాగే చూసుకుని చేసుకుంటాము అంటారు. అలాగే ఫాలో అవ్వండి. కాకపోతే పూర్వం అయితే ఇలా విని చేసుకునే అలవాటు అని చెబుతున్నాను. మరి ఇప్పుడు నా ఛానల్ కూడా చాలామంది చూస్తూ ఉంటారా, చాలా బాగుంది. మళ్ళీ మా ఏ విరగనట్టు అడుగుతారండి. నేనేమో చూడండి అని చెప్పను. అలా అయితే ఇదిగో ఇలా నా అని చెబుతానండి మళ్ళా కథలాగా. అలా విని చేసుకుంటూ ఉంటారో చూసి చేసుకున్నానని కూడా ఫోన్ చేసి చెబుతారు. తెలిసింది చెప్పాలండి, లేకపోతే ఈ పాడుగోతులో ఎందుకు పడ్డానా అని ఈ మనసు బాధపడుతూ ఉంటుందంట. పెద్దవారు చెప్పారు, విన్నాను, అదే ఫాలో అవుతాను. నిజం పచ్చి ఎలక్కాయలా ఉంటుందండి, మింగుడు పడదు, అర్థం అవుతుంది కానీ అది పనికిరాకుండా అయిపోతుంది. అదే కనుక మసిపూసి మారేడుకాయ చేసి మీకు ఇది రకరకాలుగా నేను ఫోటోలు తీసి కనుక పెట్టాను అనుకోండి, చాలామంది చూసేస్తారు. అలా అని కూడా నేను అననండి. ఎందుకు అంటారా, చూసిన వారు ఎవ్వరు కూడా లైక్ అనేది చేయరండి. వందలు చూస్తున్నారు, వేలు చూస్తున్నారు. లైక్స్ చేయడం వల్ల మీరు హెల్ప్ చేసిన వారు అవుతారు, ఇంకొకరికి వెళుతుందంట అని. ఎందుకు మరి ఏమి ఆశించి కాదండి, ఛానల్ ఏదో అవుతుందని కాదండి అని చెబుతారు కదా, ఎందుకు ఇలా చెబుతున్నారని కూడా అదే ప్రశ్న కూడా నన్ను మీరు వేయొచ్చు. కానీ ఏదైనా అభివృద్ధి అవ్వాలంటే చూసేవారు కూడా సహాయపడాలి కదా అని ఎవరు అన్నారని నేను ఈరోజు అంటున్నానండి. ఏదేమైతేనేమి చక్కగా ఇలాగా బెండకాయలు తెచ్చుకున్నప్పుడు ఒకే రకంగా కాకుండా ఎన్నో రకాలుగా చేసుకోవచ్చు. ఇప్పుడు మాకైతే ఉందనుకోండి, ఇలా కింద ప్రాంతాలు ఉంటాయి వంకాయలు, బెండకాయలు, టమాటాలు, అలాగనే దొండకాయలు, బీరకాయలు పండిస్తూ ఉంటారు. ఎవరన్నా పంపించారనుకోండి, పంపించే కూరగాయలు ఉంటే నాలుగు కూరలు అవే కూరగాయలు పంపిస్తారు, తక్కువ పంపించారు కదా. మరి ఒకేలాగా వండుకోలేం కదా. ఒకసారి ఇలా పులుసు పెట్టుకున్నామా, ఒకసారి తాలింపు పులుసు పెట్టుకున్నామా, ఒకసారి బెండకాయ వేసి గుత్తంగా వండుకున్నామా, ఒకసారి టమాటా వేసి వేపుడు వేపుకున్నామా, ఏదైతేనేమి ఇలా నాలుగు రకాలుగా చేసుకోవటం వల్ల నాలుగు రుచులుగాను ఉంటుంది. బెండకాయ తిన్నామన్నా బోరు కూడా కొట్టకుండా ఉంటుందండి. బోరేముందండి, మనకి ఆరోగ్యమైంది రుచిగా వండుకుని తింటమే కదా. చూసారు కదా, నచ్చింది కదా, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.